Hi friends, welcome to our channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే లెసన్ ఎయిత్ క్లాస్లో టెన్త్ లెసన్, బ్రిటిష్ నిజాంల పాలనలో భూస్వాములు కౌలుదారులు. అంటే బ్రిటిష్ మరియు నిజాంల పాలనలో భూస్వాములు, కౌలుదారులు మరియు రైతుల యొక్క స్థితిగతులను ఈ క్లాస్లో చర్చించబోతున్నాం. అంతకన్నా ముందు మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, లెసన్లో ఫస్ట్ మనకు ఒక పిక్చర్ ఇవ్వడం జరిగింది. జమీందారుల నుండి శిస్తు వసూలు చేసుకునే రాజు. అంటే జమీందారుల వద్ద రాజు శిస్తు వసూలు చేస్తాడు ఫస్ట్ పిక్చర్లో. సెకండ్ పిక్చర్లో ప్రజల నుండి శిస్తు వసూలు చేసి రాజుకు చెల్లించే జమీందారును మనం గమనించవచ్చు. థర్డ్ పిక్చర్, జమీందారుకు సొంత భూములు ఉంటాయి, దీనిని కుద్కాస్త్ అంటారు. అక్కడ కూలీలతో పని చేయించి సాగు చేస్తారు జమీందారులు. ఫోర్త్ పిక్చర్, కొంతమంది సొంతంగా భూమి కలిగి దానికి శిస్తు చెల్లిస్తారన్నమాట. ఇక్కడ నా భూమి నా పంట అంటే ఇక్కడ భూమి అతందే, పండించిన పంట అతందే, అతడు శిస్తు చెల్లిస్తాడు. లెసన్లో ఫస్ట్ పాయింట్, మొఘల్ చక్రవర్తుల పాలనలో రైతాంగం నుంచి జమీందారులు శిస్తు వసూలు చేసి దాన్ని అధికారులకు అప్పచెప్పేవారు. తిరిగి వారికి కొంత మొత్తం తీసుకునేవారు అన్నమాట. జమీందారులు చిన్న కోటల మాదిరిగా ఇల్లు నిర్మించుకునేవారు. గ్రామాల్లో మనం గమనిస్తాము, ఇప్పటికీ కూడా తెలంగాణలో కనిపిస్తాయి. వీటిని గడీలు అంటారన్నమాట. ఇక్కడి నుండి వీరు ఆ చుట్టుపక్కల గ్రామాలను కూడా నియంత్రించేవారు. అంటే ఒక జమీందారుకి ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ గ్రామాలు ఉండేవన్నమాట వారి పరిధిలో. వాటిని ఈ గడీల ద్వారానే వారు నియంత్రించేవారు. వీరు శిస్తు వసూలు చేస్తారు, రైతుల నుంచి వసూలు చేసి ప్రభుత్వానికి చెల్లిస్తారు. వీరు రైతాంగానికి మరియు ప్రభుత్వానికి మధ్యవర్తులుగా ఉండేవారు అన్నమాట జమీందారులు. జమీందారులకు కూడా కొంత సొంత భూమి ఉండేది. దీంట్లో కూలీలతో పని చేయించేవారు. వీటిని ఖుద్కాస్ అంటారు. ఇంపార్టెంట్, జమీందారుల యొక్క సొంత భూమిని ఖుద్కాస్ అంటారు. ఖుద్కాస్ అనగా సొంతంగా సాగు చేసుకునే భూములు. నెక్స్ట్ పాయింట్, బ్రిటిష్ పాలకులు రైతాంగం సాధ్యమైనంత ఎక్కువ భూమిని సాగులోకి తీసుకురావాలని, తద్వారా ఇంగ్లాండ్కు ఎగుమతి చేయగల పత్తి, నీలిమందు, చెరకు, గోధుమ వంటి అత్యధిక డిమాండ్ ఉన్న పంటలు సాగు చేయాలని రైతులను కోరేవారన్నమాట. ఈ క్రమంలోనే జమీందారీ పద్ధతి ఆవిర్భవించింది. ఈ జమీందారీ పద్ధతి అనేది కారన్ వాలిస్ గవర్నర్ జనరల్గా ఉన్న సమయంలో పదిహేడు వందల తొంభై మూడులో కంపెనీ శాశ్వత శిస్తు నిర్ణయ ఒప్పందం ప్రవేశపెట్టింది. శాశ్వత శిస్తు నిర్ణయ ఒప్పందం, దీని ద్వారా శాశ్వతంగా ఇంత మొత్తంలో పన్ను చెల్లించాలి అని చెప్పేసి శాశ్వతమైన నిర్ణయం ఉండేదన్నమాట. ఈ విధానంలోని నిబంధనల ప్రకారం వేలం ద్వారా అంగీకరించిన శిస్తులను వసూలు చేసే అధికారం జమీందారులకు ఇవ్వబడింది. జమీందారులు ఏం చేస్తారంటే వేలం ద్వారా జమీన్ను పొందుతారు. దీని ద్వారా వారు శిస్తులను వసూలు చేస్తారన్నమాట. శాశ్వత శిస్తు నిర్ణయ ఒప్పందానికి మరొక పేరు జమీందారీ పద్ధతి.
ఇక్కడ పిక్చర్స్ చూడండి మళ్ళీ. ఇక్కడ రాజు స్థానంలో జమీందారు నుండి శిస్తు వసూలు చేయడానికి కంపెనీ అధికారి ఉంటాడనమాట. తర్వాత అధిక శిస్తు వసూలు చేసే అధికారం గల జమీందారు, అంటే అతను వేలం ద్వారా పొందాడు దాన్ని కాబట్టి అతను ఇష్టానుసారంగా ఎంత అయినా సరే శిస్తు వసూలు చేసుకునే అధికారాన్ని పొందాడనమాట.
తర్వాత పిక్చర్లో పంటను పండించే రైతు మరియు దానిపై శిస్తును నిర్ణయించే జమీందారును మనం గమనించవచ్చు. అంటే పంటలు రైతు పండిస్తాడు, దానిపైన శిస్తును జమీందారు నిర్ణయిస్తాడు.
తర్వాత భూసారంతో సంబంధం లేకుండా అధిక శిస్తు చెల్లిస్తూ జమీందారు కోరిక మేరకు ఉత్పత్తి చేయని పక్షంలో భూమి నుండి వైదొలగాలి. ఒక రైతును ఒకానొక భూమికి, అంటే ఒకానొక నిర్ణీత భూమికి ఒక రైతును నియమించినప్పుడు అతను ఆ భూమి క్వాలిటీ ఎలా ఉంది, లేదంటే భూసారం ఎలా ఉంది, ఇవన్నీ పట్టించుకోకూడదు అన్నమాట. అత్యధిక దిగుబడి సాధించాలి, లేని పక్షంలో అతన్ని ఆ భూమి నుండి తొలగిస్తాడు జమీందారు అనే అతను. జమీందారు తొలగించి అక్కడ వేరే వారిని నియమిస్తాడు. కొన్ని సంవత్సరాల తర్వాత భూమిపై సర్వాధికారాలు జమీందారుకే వెళ్తాయన్నమాట. ఒకవేళ నిర్ణయించిన మేరకు శిస్తు వసూలు చేయలేకపోయినట్లయితే ఆ జమీందారును కూడా తొలగించేవారు. ఆ తర్వాత ఆ స్థానంలో మరొకరిని నియమించేవారు అన్నమాట. వసూలు చేసిన శిస్తులో తొంభై శాతం ప్రభుత్వానికి చెల్లించి పది శాతం జమీందారులు ఉంచుకుంటారు. ఈ శిస్తు మొత్తాన్ని శాశ్వతంగా నిర్ణయించారు. అంటే భవిష్యత్తులో దాన్ని పెంచడానికి కూడా వీలు లేదు, శాశ్వతంగా ఉంటుందన్నమాట. ఈ విధానం ద్వారా ప్రభుత్వానికి కట్టే శిస్తు పెరగదు కాబట్టి భూస్వాములు లాభపడతారు. అంటే భూస్వాములు అత్యధికంగా వసూలు చేస్తున్నారు కానీ ప్రభుత్వానికి చెల్లించేది శాశ్వతంగా నిర్ణయించిన కొంతమేర మాత్రమే. కాబట్టి దీని ద్వారా భూస్వాములే అధికంగా లాభపడతారన్నమాట. ఈ జమీందారులు నిరంతరం శిస్తు పెంచుతూ అందుకు సిద్ధంగా లేని సాగుదారులను తొలగించేవారు అన్నమాట. అంటే వారు నిర్ణయించిన మేరకు శిస్తు చెల్లించని పక్షంలో అక్కడ సాగు చేస్తున్న వారిని తొలగించి వేరే వారిని అక్కడ నియమించేవారు. ఈ విధానం ద్వారా రైతులు రైతులుగా వ్యవసాయం చేయడం కన్నా కౌలుదారులుగా ఉండడం మేలని కౌలు అనేది పెరిగిపోయిందనమాట. శిస్తు కంటే కౌలు ఎక్కువగా ఉండడం వల్ల జమీందారులు కౌలును వసూలు చేసేవారు. శాశ్వత శిస్తు అని ఉంది కదా, దానికంటే కౌలే ఎక్కువగా ఉండేది. కంపెనీకి నిర్ణయించిన మేరకు శిస్తు చెల్లిస్తారు. జమీందారులు ఒకవేళ శిస్తు చెల్లించలేని పక్షంలో ఆ జమీందారుని కూడా కోల్పోవాల్సి వచ్చేది. కంపెనీ నిర్వహించే వేలంలో వీటిని తిరిగి వేరే వారికి అమ్మేసేవారు. రైతులను ఏ విధంగానైతే తొలగించేవారో జమీందారులను కూడా అదే విధంగా తొలగించే పరిస్థితి ఉండేదన్నమాట. పద్దెనిమిది వందల ఇరవైల నాటికి మార్కెట్లలో ఆహార ధాన్యాల ధరలు అత్యధికంగా పెరుగుతున్నాయి. వీటి ద్వారా పంటల సాగు ఎక్కువగా విస్తరించసాగిందనమాట. కానీ దీనివల్ల జమీందారులకు ఆదాయం పెరిగింది కానీ కంపెనీకి ఎటువంటి లాభం చేకూరలేదు. వారు ఒక నిర్ణీత ప్రాంతాన్ని బేస్ చేసుకొని శిస్తును నిర్ణయించేవారు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు జమీందారులు, వీలైనంత వరకు ఎక్కువ భూమిని సాగులోకి తీసుకొచ్చారు. దీనివల్ల జమీందారులకే ఉపయోగపడుతుంది కానీ కంపెనీకి ఎటువంటి ఉపయోగం లేదన్నమాట. భూమి శిస్తును శాశ్వతంగా నిర్ణయించడం వల్ల దానిని పెంచే వీలు లేకుండా పోయింది. శిస్తు శాశ్వతంగా ఉంది కదా, దాన్ని పెంచడానికి ప్రభుత్వానికి వీలు కాలేదన్నమాట.
జమీందారీ పద్ధతి తర్వాత రైతువారి పద్ధతి వచ్చింది. దీని ద్వారా పరిపాలనకు, వాణిజ్యానికి అయ్యే ఖర్చులకు మరింత ఆదాయాన్ని సమకూర్చుకోవడానికి ఈ ప్ర ఈ పద్ధతిని ప్రవేశపెట్టారు. రైతువారి అంటే ఇక్కడ చూడండి పిక్చర్లలో, నేను ఎక్కువ పంట పండించాను అని రైతు భావిస్తున్నాడు. స్థిరీకరించబడిన శిస్తును రైతు నుంచే డైరెక్ట్గా కంపెనీ అధికారి వసూలు చేస్తాడన్నమాట. అంటే ఈ విధానంలో జమీందారుల పాత్ర అనేది చాలా తక్కువగా ఉంటుంది. రైతుల నుంచి నేరుగా జమీందారుకు వచ్చే ఆదాయం తగ్గిపోతుందన్నమాట. జమీందారుకు గల సొంత భూమి ఉంటుంది కదా, దాని ద్వారా మాత్రమే జమీందారు ఆదాయాన్ని ఆర్జించేవాడు అన్నమాట. బ్రిటిష్ సైనికుల నిర్వహణకు చెల్లించాల్సిన మొత్తం బాకీ పడినందువల్ల నిజాం రాజు బళ్ళారి, అనంతపురం, కడప, కర్నూలు ఈ జిల్లాలను సీడెడ్ జిల్లాలు అంటారు. వీటిని బ్రిటిష్ వారికి అప్పజెప్పారు. ఈ ప్రాంతాన్నే రాయలసీమ అని పిలుస్తారు. ఇక్కడ పద్దెనిమిది వందల సంవత్సరం నవంబర్లో థామస్ మన్రో కలెక్టర్గా వచ్చాడు ఈ ప్రాంతానికి. ఈ సమయంలో ఈ ప్రాంతం పూర్తి అరాచకాలతో ఎనిమిది మంది పాలెగాళ్ల పాలనలో ఉండేది. థామస్ మన్రో ఈ పాలెగాళ్లను లొంగదీసుకుని శాంతి భద్రతలను నెలకొల్పి ఆ తర్వాత భూ సర్వే, శిస్తు స్థిరీకరణపై దృష్టి సారించారు. అప్పట్లో అతను గమనించింది ఏంటంటే ఉత్తర భారతదేశంలో మాదిరిగా దక్షిణాదిన జమీందారులు లేరు అని గుర్తించాడు. ఉత్తరాదికి భిన్నంగా ఆంధ్ర మరియు తమిళ ప్రాంతాల్లో చిన్న చిన్న రైతాంగ సమూహాలు భూమిని కలిగి దానిని సాగు చేస్తూ ప్రభుత్వానికి శిస్తు చెల్లించేవి. రైతుల ప్రాముఖ్యతను గుర్తించిన మన్రో రైతువారి స్థిరీకరణను దక్షిణ మరియు పశ్చిమ భారతదేశాల్లో ప్రవేశపెట్టాడు. అంటే రైతు అంటే ఇక్కడ ఎవరు? భూమిని సాగు చేసేవాడే రైతు. రైతువారి అంటే రైతులకు సాగు హక్కును కల్పించడం, భూమిపై సాగు హక్కును కల్పించడం. భూమిని సాగు చేసేవారు లేదా వాస్తవ యజమానుల నుండి ప్రభుత్వం శిస్తు వసూలు చేస్తుందన్నమాట. పద్దెనిమిది వందల ఒకటి మరియు రెండు ఈ మధ్యకాలంలో పంటల సాగు మొదలవక ముందు రైతులకు విత్తనాలు, వ్యవసాయ పనిముట్లు, ఎడ్లు కొనడానికి మరియు పాత బావుల యొక్క మరమ్మత్తు మరియు కొత్తగా బావుల తవ్వకానికి మన్రో అప్పులు ఇప్పించాడు. ఈ రైతువారి ప్రాంతాల్లో భూమి శిస్తు చాలా ఎక్కువగా నిర్ణయించారు. తర్వాత ఎక్కువగా నిర్ణయించి జమీందారీ ప్రాంతాల్లో మాదిరి కాకుండా దీన్ని ఇరవై నుండి ముప్పై సంవత్సరాలకు ఒకసారిగా నిర్ణయిస్తారు. సర్ ఆర్థర్ కాటన్ పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో గోదావరి నదిపై ధవళేశ్వరం వద్ద ఒక ఆనకట్టను నిర్మించారు. దీనివల్ల పద్దెనిమిది వందల ముప్పై మూడులో తీవ్ర కరువుకు గురైన ఈ జిల్లాలో సంపద అనేది సృష్టించబడిందనమాట. తర్వాత కృష్ణా నదిపై విజయవాడ వద్ద పద్దెనిమిది వందల యాభై నాలుగులో ప్రకాశం బ్యారేజీని నిర్మించారు. పద్దెనిమిది వందల యాభై ఏడు తర్వాత రాయలసీమలోని మెట్ట భూములకు నీళ్లు అందించడానికి కర్నూలు మరియు కడప, దీనినే కేసీ కాల్వలు అంటారు, కేసీ కెనాల్ అంటారు. కర్నూలు మరియు కడప వీటిని నిర్మించారు. రైతులు ప్రభుత్వానికి చెల్లించే శిస్తు కన్నా కౌలుదారులు మూడు నుంచి ఏడు రెట్లు ఎక్కువ కౌలు చెల్లించేవారు. అంటే చూడండి, రైతులకు ప్రభుత్వం వంద రూపాయలు పన్నుగా విధించింది అనుకోండి, వీరు కౌలుకు ఇవ్వడం ద్వారా భూమిని దీని నుంచి భూమి నుంచి మూడు వందల నుంచి ఏడు వందల రూపాయలు వీరు పొందేవారు అన్నమాట. దీంతో రైతులకు వ్యవసాయంపై ఆసక్తి సన్నగిల్లిపోయి భూమిని కౌలుకు ఇవ్వడం ద్వారానే ఎక్కువ లాభం ఉందని కౌలుకు ఇవ్వడంపై దృష్టి పెట్టారు. సొంతంగా సాగు చేస్తే ఆ భూమిపై వారికి ఎటువంటి ఉపయోగం అనిపించలేదు. కౌలుకు ఇవ్వడం ద్వారా వారు ప్రభుత్వానికి చెల్లించే శిస్తు వెళ్ళిపోతుంది, అలాగే వీరికి కూడా కొంతమేరకు లాభం అనేది ఉంటుంది. కాబట్టి వీరు కౌలుకు ఇవ్వడం పైనే ఎక్కువగా దృష్టి సారించారు రైతులు కూడా. వాణిజ్యీకరణ మరియు వడ్డీ వ్యాపారస్తులు. పద్దెనిమిది వందల అరవై ఒకటి సంవత్సరంలో అమెరికాలో అంతర్యుద్ధం తలెత్తింది. దీని ద్వారా పత్తి సరఫరా కోసం బ్రిటిష్ కర్మాగారాలు భారతదేశంపై ఎక్కువగా ఆధారపడ్డాయి. అంతకుముందు వారు అమెరికా నుంచి ఇంపోర్ట్ చేసుకునేవారు, తర్వాత భారతదేశంపై ఆధారపడ్డారు. పద్దెనిమిది వందల అరవై ఐదులో ఈ అంతర్యుద్ధం ముగిసింది అమెరికాలో. తర్వాత ఏమైంది, అమెరికా నుంచి వెళ్ళి వారికి ముడిపత్తి అనేది లభించింది. భారత ప్రతికి గిరాకీ తగ్గి ధరలు పడిపోయాయి. పద్దెనిమిది వందల అరవై నాలుగులో ఈ పత్తి ధర పన్నెండు అణాలు ఉండగా ఒక సంవత్సరం తర్వాత అనగా పద్దెనిమిది వందల అరవై ఐదులో ఆరు అణాలకు, అంటే సగం మేర, యాభై శాతం మేర పడిపోయిందనమాట. పత్తి పంటతో అధిక లాభాలను ఆర్జించిన గంజాం రైతులు ధరలు పడిపోవడంతో బికారులుగా మారిపోయారు. వారు పొలాల్లో పత్తి సాగు చేయడం వల్ల బియ్యానికి కొరత కూడా ఏర్పడింది. అంటే అటు పత్తి ద్వారా లాభపడలేదు, ఇటు బియ్యం కొరత అనేది ఏర్పడి ఈ ప్రాంతంలో గంజాం ప్రాంతంలో తీవ్రమైన కరువు ఏర్పడిందనమాట. ఇక్కడ ఆకలితో వేలాది మంది చనిపోయారు. గంజాం ప్రాంత ప్రజలు దక్షిణాఫ్రికా, ఫిజీ, మారిషస్, బర్మా, మలేషియా మరియు కరేబియన్ ద్వీపాలలో చెరుకు, పత్తి తోటల పెంపకంలో పనివాళ్ళ అవసరం ఉన్నందున ఒప్పంద కార్మికులుగా మరియు కూలీలుగా బలవంతంగా వెళ్లాల్సి వచ్చింది. ఇక్కడ కరువు ఏర్పడింది కదా, దీనివల్ల వీరు బలవంతంగా అక్కడికి వెళ్లాల్సి వచ్చిందనమాట. తోటల పెంపకం కోసం విదేశాలకు వెళ్ళే కార్మికులను ఒప్పంద కార్మికులు అంటారు. ఇంపార్టెంట్. తర్వాత హైదరాబాద్ రాష్ట్రంలో దొరలు మరియు రైతులు. ఈ హైదరాబాద్ రాష్ట్రంలోని జాగీర్దారులు, సంస్థానాలు, ఇనాందారులు వంటి మధ్యస్థాయి పెత్తందారులు ఉండేవారు. వీరి కింద ఉన్న ప్రాంతానికి వీరే స్వతంత్ర అధిపతులు. చూడండి, మనకు దోమకొండ సంస్థానం ఉంటుంది, వనపర్తి సంస్థానం ఉంటుంది, గద్వాల ఉంటుంది, ఇలాంటి సంస్థానాలు ఉండేవన్నమాట హైదరాబాద్ రాష్ట్రంలో. వీరు భూమి శిస్తు వసూలు చేసి అందులోంచి కొంత మొత్తం పేష్కష్, గుర్తుంచుకోండి, పేష్కష్గా నిజాంకు చెల్లించి మిగతాది వారు ఉంచుకునేవారు. హైదరాబాద్ రాష్ట్రంలో మొత్తంగా ఆరు వేల ఐదు వందల ముప్పై ఐదు గ్రామాలతో పదిహేను వందల జాగీర్లు,
నాలుగు వందల తొంభై ఏడు గ్రామాలతో
పద్నాలుగు సంస్థానాలు ఉండేవి. పదిహేను వందల జాగీర్లు, పద్నాలుగు సంస్థానాలు. నిజాంకు కూడా సొంత జాగీరు, అంటే వీటిని సర్ఫేకాస్ అంటారు. నిజాంకు సొంత ఆస్తి అన్నమాట ఇది. సర్ఫేకాస్ కింద పద్నాలుగు వందల గ్రామాలు ఉండేవి.
హైదరాబాద్ను పాలించిన నిజాంలు బ్రిటిష్ వారి నియంత్రణలో ఉండడం వల్ల వాళ్ళ విధానాలనే వీరు కూడా అనుసరించాల్సి వచ్చేది. పంతొమ్మిదవ శతాబ్దం ఆరంభంలో దేశ్ముఖ్ల ద్వారా సాధ్యమైనంత ఎక్కువ భూమి శిస్తు వసూలు చేయడానికి వీరు ప్రయత్నించారు. దీంతో వ్యవసాయం అనేది కుంటుపడింది. ఈ పరిస్థితి దృష్ట్యా ప్రభుత్వం భూమి శిస్తు వసూళ్లకు కొత్త విధానాన్ని ప్రవేశపెట్టింది. మరొక విధానం వచ్చింది ఇక్కడ. ఇక్కడ ఏం జరిగిందంటే దీని ద్వారా అధికారులే నేరుగా శిస్తును వసూలు చేస్తారు. ఈ విధానం వల్ల నష్టపోతున్న పాత భూస్వాములకు నష్టపరిహారంగా రుసుం, గుర్తుంచుకోండి, రుసుం అనే వార్షిక మొత్తాలను చెల్లించేవారు. ఇక్కడ వెట్టి అనే పదానికి అర్థం చూడండి. ఈ వెట్టి ద్వారా భూస్వాములు తమ భూములపై మామూలు రైతులు లేదా చేతి వృత్తుల వారు లేదా సేవలు అందించే ఇతర కులాల వాళ్ళ ద్వారా వేతనాలు చెల్లించకుండా వారికి పనిచేసేలా బలవంతంగా ఒత్తిడి చేయసాగారన్నమాట. తెలంగాణలో భూస్వాములను దొరలు అని వ్యవహరించేవారు అన్నమాట. తెలంగాణ ప్రాంతంలో అప్పటి మహబూబ్ నగర్ అంటే ఉమ్మడి మహబూబ్ నగర్ అలాగే నల్గొండ జిల్లాల్లో వెయ్యి ఎకరాలకు పైగా భూమి ఉన్న దొరలు దాదాపు ఐదు వందల యాభై మందికి పైగా ఉన్నారు. అంటే ఈ ఐదు వందల యాభై మంది వద్దనే దాదాపు ఐదున్నర లక్షల నుంచి ఆరు లక్షల ఎకరాల భూమి అనేది ఉండేదన్నమాట. విష్ణూరు రామచంద్రారెడ్డి, పాలకుర్తి దగ్గర విష్ణూరు రామచంద్రారెడ్డి అలాగే జన్నారెడ్డి ప్రతాప్ రెడ్డి వంటి వారు లక్ష ఎకరాలకు పైగా భూమిని కలిగిన భూస్వాములు వీరు. తెలంగాణ ప్రాంతంలో విష్ణూరు రామచంద్రారెడ్డి, జన్నారెడ్డి ప్రతాప్ రెడ్డి వంటి వారు లక్ష ఎకరాలకు పైగా భూమిని కలిగి అతిపెద్ద భూస్వాములుగా ఉన్నారన్నమాట. నెక్స్ట్ కరువులు. ఈ సమయాల్లో సంభవించిన కరువులు మనం గమనిస్తే పంతొమ్మిది ఇరవైవ శతాబ్దాల్లో ఆంధ్ర ప్రాంతంలోని అన్నింటికన్నా తీవ్రమైన కరువు పద్దెనిమిది వందల అరవై ఐదు అరవై ఆరులో గంజాంలో సంభవించింది. మనం ప్రీవియస్గా చర్చించాం కదా ఇందాక. తర్వాత పంతొమ్మిదవ శతాబ్దం ద్వితీయార్ధం నాటికి పదకొండు కరువులు సంభవించాయి. ఈ కరువుల వల్ల రైతాంగం తిరుగుబాట్లకు పూనుకున్నారు. మెయిన్గా చూస్తే డెక్కన్ తిరుగుబాటు. డెక్కన్ తిరుగుబాటు అనేది మే మరియు జూన్ పద్దెనిమిది వందల డెబ్బై ఐదు మధ్యకాలంలో జరిగింది. ఇది ఎక్కడ జరిగిందంటే మహారాష్ట్రలోని పూనా మరియు అహ్మద్నగర్ ఈ జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో రైతులు వ్యవసాయం చేయడం కష్టతరంగా మారింది అని దీనికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. తర్వాత రంప ఫితూరీలు, దీనినే మొదటి రంప తిరుగుబాటు అంటారు. ఇది పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో జరిగింది. రెండవ రంప తిరుగుబాటు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఇరవై రెండులో జరిగింది. ఈ రంప తిరుగుబాటు అనేది ఎందుకు జరిగింది అంటే మద్రాసు ప్రభుత్వం కళ్ళు గీయడం, కళ్ళు అంటే ఈ కళ్ళు పడిందండి, మద్రాసు ప్రభుత్వం కళ్ళు గీయడాన్ని చట్టవిరుద్ధంగా అలాగే కళ్ళు గీతపై పన్నును ప్రవేశపెడుతూ ఒక చట్టాన్ని ప్రవేశపెట్టింది. కొండ గిరిజనులకు ఏంటంటే కళ్ళు గీయడమే ఉపాధిగా ఉండేది. దీనివల్ల ఇబ్బంది పడిన వీరు ఈ చట్టానికి వ్యతిరేకంగా పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది ప్రారంభంలో పూర్తి స్థాయి తిరుగుబాటును లేవనెత్తారు. తర్వాత మోప్లా పోరాటం, ఇది పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో జరిగింది. దీనికే మరొక పేరు మలబార్ తిరుగుబాటు. మోప్లా పోరాటానికి మరొక పేరు మలబార్ తిరుగుబాటు. బ్రిటిష్ అధికారానికి మరియు హిందూ భూస్వాములకు విరుద్ధంగా అంటే వ్యతిరేకంగా దక్షిణ భారతదేశంలోని మల మలబార్ జిల్లాలోని మొప్పిల్లా ముస్లింలు చేసిన తిరుగుబాటు ఇది.
బ్రిటిష్ అధికారులు ఖిలాఫత్ ఉద్యమాన్ని అణచివేసినందుకు ప్రతిచర్యగా ఈ తిరుగుబాటు అనేది చోటు చేసుకుంది. ముఖ్యమైన తిరుగుబాటులు ఇవి గుర్తుంచుకోవాలి. ఎక్కడెక్కడ జరిగాయి అనేది కూడా గుర్తుంచుకోవాలి. దేశంలోని వివిధ ప్రాంతాల్లోని రైతులు మరియు భూస్వాములు, వ్యాపారస్తులు అధికారులకు వ్యతిరేకంగా పోరాటాలు చేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఇరవై రెండు మధ్యకాలంలో ఉత్తరప్రదేశ్లోని అవధ్, దీన్నే లక్నో అయింది కదా ఇప్పుడు, అవధ్ ప్రాంతంలో అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్న జమీందారులకు వ్యతిరేకంగా రైతులు జమీందారులను బహిష్కరించి గ్రామాల నుంచి తరిమి కొట్టారు. ఎక్కువ కౌలు వసూలు చేయడానికి ప్రయత్నించిన, అలాగే కౌలుదారులను భూముల నుండి తొలగించేందుకు ప్రయత్నించిన జమీందారులకు వ్యతిరేకంగా వీరు పోరాటాలు చేసి వారి యొక్క భూములు, జమీందారుల యొక్క భూములు సాగు చేయడానికి వీరు తిరస్కరించారన్నమాట రైతులు. ఆందోళనలు కొనసాగించడానికి ఈ రైతులు ఏం చేశారంటే కిసాన్ సభలుగా సంఘటితమయ్యారు. భూస్వామ్య వ్యవస్థ రద్దు, భూమి శిస్తు తగ్గించాలని, అలాగే వడ్డీ వ్యాపారస్తులను నియంత్రించాలని వీరు ప్రభుత్వాన్ని కోరారు. నెక్స్ట్ మీ అభ్యసనాన్ని మెరుగుపరచుకోండి అన్నారు. ఇందులో చూడండి టెన్త్ పాయింట్ ఒకటి ఉంది చూడండి, భారతదేశ పటంలో క్రింది వాటిని గుర్తించండి అన్నారు. ఈ గంజాం అనే ప్రాంతం ప్రస్తుతం ఒడిశా ప్రాంతంలో ఉంది. అలాగే అవధ్ అంటే ఉత్తరప్రదేశ్లో ఉంది. హైదరాబాద్ అంటే మనకు తెలంగాణ రాష్ట్రంలో ఉంటుంది. గోదావరి నది అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర ఈ ప్రాంతాల్లో ప్రవహిస్తుంది. వీటిని గుర్తించాలి మ్యాప్లో. ఇది ఫ్రెండ్స్ ఈ క్లాస్. మరొక క్లాస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends.